ఒకసారి ఖమ్మంకి వెళ్దాం. రైట్ నారాయణ, ప్రస్తుతం అక్కడ ఉన్న వారు ఏమైనా ఎక్స్పీరియన్స్ చేశామని చెప్తున్నారా? వాళ్ళు ఏమైనా బయటకు వచ్చి మీతో మాట్లాడారా? Because కొంచెం కంగారు పడతారు ఎంతైనా, ఒకవేళ అది 2 సెకండ్లైనా కావచ్చు. వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారా?
మొత్తం కూడా జిల్లా అంతా కూడా కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రకమైనటువంటి భూకంపం ఎప్పుడూ కూడా ఖమ్మంలో ముఖ్యంగా చూడలేదు. ఎందుకంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా సింగరేణి బొగ్గు గనులు ఎక్కువగా ఉంటాయి. కోల్బెల్ట్ ప్రాంతాలు అంటే ఇల్లెందు, మణుగూరు, భద్రాచలం, కొత్తగూడెం ఈ ప్రాంతాలలో సింగరేణి బొగ్గు గనులు ఎక్కువ ఉంటాయి. గతంలో కొన్ని సెకండ్ల పాటు భూకంపం వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ప్రమాదం ఎక్కువగా జరగలేదు, కొద్ది సెకండ్ల పాటే ఉంది కాబట్టి సింగరేణి గల్లు ఉన్న చోట రావటం సహజమే అనేది అప్పట్లో భావించారు. కానీ ఇప్పుడు మైదాన ప్రాంతమైనటువంటి ఖమ్మం, మధిర, సత్తుపల్లి ఇట్లా మెనీ ఏరియాస్లో అనేక ప్రాంతాలలో కూడా ఒక్కసారిగా ఉదయం 7:28 నుంచి 7:30 వరకు దాదాపుగా కొన్ని చోట్ల 4 నుంచి 5 సెకండ్ల పాటు భూకంపం వచ్చింది. దీంతో ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు ఒక్కసారిగా కూడా ఊగి శబ్దాలు రావడంతో ఏం జరుగుతుందో తెలియక ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురై రోడ్ల మీదకి పరుగులు తీశారు. మనం ఇక్కడ ఈ అపార్ట్మెంట్ కూడా చూడవచ్చు. ఇది అతిపెద్ద అపార్ట్మెంటు. ఈ సోఫాల్లో కూర్చున్న వాళ్ళు, టీవీ చూసుకుంటూ కూర్చున్న వాళ్ళు ఒక్కసారిగా సోఫాలు కుర్చీలు కూడా కదలడంతో ఒక్కసారిగా బయటకు వచ్చి ఆందోళన చెందారు. ఇక్కడ స్థానికులు ఉన్నారు. ఏమండి, ఖమ్మంలో ఎప్పుడు కూడా భూకంపం రాలేదు, ఈరోజు సరిగ్గా ఏ టైంలో వచ్చింది, ఏం జరిగింది?
ఖమ్మంలో మొదటిసారి ఇట్లాంటి భూకంపం అంటే మొత్తం షేక్ కావటం, ఊగటం అనేది మొదటిసారి మేము చూడటం కూడా. 7:28 నుంచి సుమారు ఒక 2-3 సెకండ్ల పాటు మొత్తం కంపించింది. చాలామంది కింద ఉండే వాళ్ళు ఏమో పైన ఏమైనా జరుపుతున్నారా అనే అట్లా కూడా ఉన్నారు. కానీ చాలామంది ఇళ్ళ నుంచి బయటకు వచ్చి కూడా ఏం జరుగుతుంది ఏంటనేది ఒక భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కంపింపి ఊగటం అనేది 2 సెకండ్ల పాటు ఊపటం అనేది జరిగింది. ఇది మొదటిసారి ఖమ్మంలో ఇలాంటి సంఘటనలు రావడం అనేది. ఏదేమైనా భవిష్యత్తులో ఇట్లాంటి ప్రాంతంలో ఇది రావడం అనేది చాలా అంటే రేరు, అసలు ఇంతవరకు నేను చూడలేదు మొదటిసారి ఇట్లాంటిది రావడం. కానీ భవిష్యత్తులో కూడా ఇట్లాంటి వాటిని ముందే అధికారులు గుర్తించి గమనించి ఇట్లాంటి ప్రమాదాలు రాకుండా నివారించే మార్గాలు కూడా ఉంటే ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అంటే జిల్లాలో సింగరేణి ప్రాంతం ఎక్కువగా ఉన్నాయి, బొగ్గుగనులు ప్రాంతం కూడా ఎక్కువగా ఉన్నాయి, కార్మికులు ఎక్కువగా పనిచేస్తూ ఉన్నారు. అంటే లోపల ఏమన్నా అంటే కోల్బెల్ట్ ఏరియాలో గతంలో చూసాం, దానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాల మీద ఎఫెక్ట్ పడి ఈ విధంగా జరిగి ఉంటుంది అనుకుంటారా?
అది కూడా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు అండర్ గ్రౌండ్ మైన్స్ బాగా విస్తరిస్తూ ఉన్నాయి. ఇటు సత్తుపల్లి కానీ ఇటు ఇల్లెందు కానీ మొత్తం ఖమ్మానికి సరౌండింగ్స్లో మొత్తం కూడా బొగ్గు గనులు అండర్ గ్రౌండ్లో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఈ అండర్ గ్రౌండ్లు ఆపాలి, చేయకూడదని చెప్పేసి కూడా చాలామంది ప్రజలు నిరసనలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే అధికారులు కానీ ప్రభుత్వం కానీ విచ్చలవిడిగా ఇవాళ కొత్తగూడెం నుంచి సత్తుపల్లి దాకా ఒక రకంగా మొత్తం ఒక అండర్ గ్రౌండ్లో ఈ మైనింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఇల్లెందు కూడా అంటే ఖమ్మానికి సరౌండింగ్స్లో ఇది ఉండటం ఫలితం కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి అనేది మాకు అనిపిస్తూ ఉంది.
ఇది ప్రజలు చెప్తుంది. ఇక్కడ స్థానికులు ఖమ్మం నగరంలో కూడా అనేక ప్రాంతాలలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి. అపార్ట్మెంట్స్లో నుంచి ఒక్కసారిగా భారీ శబ్దాలు రావడంతో అంటే తలుపులు కొడుతున్నట్టు, ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులు కింద పడేసినటువంటి శబ్దాలు రావడంతో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికే కొంత అయోమయానికి, గందరగోళానికి గురైనటువంటి పరిస్థితి ఉంది.
Right.
కొద్ది నిమిషాల్లోనే అందరూ కూడా ఫోన్లు చేసుకొని సమాచారం ఇచ్చుకున్నటువంటి పరిస్థితి జిల్లా వ్యాప్తంగా కూడా ఉంది. ఇప్పటికి కూడా అదే భయాందోళన ఉన్నారు. బిక్కు బిక్కుమనుకుంటూ రోడ్ల మీదకి వచ్చి ఒకరికొకరు కూడా మాట్లాడుకొని తెలుసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా మళ్ళీ మరొకసారి వచ్చి ప్రమాద తీవ్రత పెరిగితే ఏంటి పరిస్థితి అనేది ఉంది. ఎందుకంటే ఖమ్మం సరౌండింగ్ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా ఈ ఓపెన్ కాస్ట్స్ మొత్తం కూడా ఈ సింగరేణి బొగ్గు గనులు అనేది విస్తరించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దీని మూలంగా అనేక జబ్బులు బారిన పడి ప్రజలు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా తీవ్రమైనటువంటి వ్యాధులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే సత్తుపల్లి ప్రాంతంలో ఇప్పటికే ఈ రకమైనటువంటి పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. దీనివల్ల సింగరేణి ప్రాంతంలో ఇటు భూకంపాలతో పాటు ప్రజలు వ్యాధులు బారిన పడి ఇబ్బందులు పడిన పరిస్థితి. ఇప్పుడు మైదాన ప్రాంతానికి కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా భూకంపం వచ్చి కొన్ని సెకండ్ల పాటు కంపించడంతో భవిష్యత్తులో ఏం జరుగుతుందనేటువంటి ఒక ఆందోళన అయితే నెలకొంది.
Right.
దీనికి సంబంధించి అధికారులు స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కోరుతున్నారు.
Right.